నాటి నుంచి ఆమె శరీరంలోను, ప్రాణంలోను, ప్రియ తండ్రి, ఇలాగ దేహము, ఇలాగన ప్రభా ఆత్మలోను అనేకమైనటువంటి ఒడిదుడుకులు, సందిగ్ధములు, సంశయములు, బాధలు, వ్యాధులు, నిరాశలు, నిస్పృహలు, తండ్రి, ఆమెను ఆవరించినప్పుడు ప్రేమించి, ఒకని తల్లి వలె ఆదరించినట్లు ఆమెను ఆదరించుకుంటూ, ప్రియ తండ్రి, బలపరుచుకుంటూ, ధైర్యపరుచుకుంటూ, ఓదార్చుకుంటూ, ముదిమోచు వరకు ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే అని సెలవిచ్చి, నిండు వృద్ధాప్యం వరకు నీ నమ్మకత్వమును రుజుపరుచుకుంటూ వచ్చినందుకై నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తుంటున్నాను. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఇట్లు తమ ప్రయాసము ఇంకా అధికంగా ఉండకూడదని, తమ ప్రయాసము మాని విశ్రాంతిలో ప్రవేశించవలెనని, క్రీస్తునందు మాత్రమే మృతి చెందవలెనని, ధన్యురాలుగా కావలెనని మీరు నిశ్చయించినందుకై వందనములు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. కనుక ఇప్పుడు తన వ్యాధి అయినా, బాధ అయినా, సంకటమైన, దుఃఖమైన అన్నిటినీ మీరు మాన్పించి విశ్రాంతిలో ఉండుట కొరకై సహాయపడుతూ వచ్చినందుకు వందనములు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. ఈ మంచి పిలుపు కొరకు, ఉన్నతమైన పిలుపు కొరకు, మహిమా పిలుపు కొరకు, నిరీక్షణ పిలుపు కొరకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. తన తోబుట్టు, తన రక్త సంబంధికులు, తన సంతానమును బట్టి నీకెంతో వందనములు స్తోత్రములు. రాజశేఖరన్నను, ప్రసాదన్నను, అలాగున సువార్తమ్మను, సువర్ణమ్మను, ప్రియ తండ్రి, సంతానమును బట్టి వందనములు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. ఇంకా ఎవరైతే ఉన్నారో తన సంతానం అంతటిని దీవించి కృపలో జ్ఞాపకం చేసుకోనండి. ఈ యొక్క ప్రియమైన తండ్రి దేహము మట్టికి చేయనంటుండగా భూస్థాపన కార్యక్రమం కొరకు జరగవలసిన ఏర్పాట్లన్నింటి కొరకు ప్రార్థన చేస్తున్నాం. కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రియ తండ్రి, వీళ్ళను ఆదరించండి, ధైర్యపరచండి, బలపరచండి. మేమందరం కూడా ఒక దినమున ఈమెలాగానే మహిమగల స్థలంలోనికి మేము వెళ్ళనైంటున్నాం. కనుక తండ్రి, మమ్మల్ని అందరిను ఈమె యొక్క ఈమె మరణం ద్వారా, అనగా ఎడబాటు ద్వారా మేము హెచ్చరిక తీసుకొని ధైర్యపరచబడి నిరీక్షించి ముందుకు సాగుటకు సహాయం చేయండి. మా బలహీనతలను సరిచేసుకొని, ఓ ప్రియ తండ్రి, నీ కొరకు అప్పగించుకొని, ఆ ప్రభు సాగుట కొరకు మమ్మల్ని సరిచేయమని స్తుతిస్తూ ప్రార్థన చేస్తూ, మిగిలిన సమయం దీవించమని దయగల హస్తానికి అప్పగించుకుంటూ సమస్తమును క్రమంగా మర్యాదగా జరిగిస్తున్నామని ప్రార్థన చేస్తూ, సమస్తమును నెమ్మది, సమాధానమును, శాంతిని, ఓర్పును కలిగి ముందుకు సాగుట కొరకు సహాయపడుతున్నామని ప్రార్థన చేస్తూ, అనేకులు నిన్ను సొంత రక్షకునిగా అంగీకరించుట కొరకు ఈ కార్యక్రమం అంతటిని మీరు దీవించి ఆశీర్వదించుతున్నామని ప్రార్థన చేస్తూ, ప్రతి అక్కరను తీరుస్తున్నామని ప్రార్థన చేస్తూ, అంధకార చీకటి శక్తులను యేసుక్రీస్తు నామమున బంధిస్తూ, దీనులమై నీ ప్రియ కుమారుడు మా ప్రభు రక్షకుడైన క్రీస్తు యేసు నామమున స్తుతించి ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఒక చరణం, పల్లవి, ఒక చరణం పాడుతుంటాం. విజయ్ కుమార్ అన్న వస్తున్నాడు. ఆయన కొంత మనం పాట పాడుతుంటే అన్న తర్వాత వచ్చిన తర్వాత రెండు మాటలు చెప్పి, కొంత వాక్యం చెప్పిన తర్వాత మనము మళ్ళా అవ్వగారిని ఆమె సొంత ఊరికి తీసుకెళ్తాం. కనుక మీరు ఎవరైనా చూడవలసిన వారు ఒక ఆటో మన వ్యాన్ వస్తుంది. పోతే
ఆడ ఎర్రది బ్లూ అది ఏమన్నా వచ్చినా.
పరవాసిని నే జగమున ప్రభువ, పరవాసిని నే జగమున ప్రభువ, నడచుచున్నాను
నా దారిన్, నా
గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రులే ప్రియులను కొంటిని, లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రులే ప్రియులను కొంటిని, అంతయు మోసమేగా అంతయు
మోసమే
వ్యర్థము సర్వమును ఇలలో, వ్యర్థము సర్వమును.
పరవాసిని
జగమున ప్రభువ, పరవాసిని నే జగమున ప్రభువ, నడచుచున్నాను నీ దారిన్, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను.
ధన
సంపదలు గౌరవములు దహించిపోవు నీ లోకమున, ధన సంపదలు గౌరవములు దహించిపోవు నీ లోకమున, పాపము నిండె జగములో, పాపము నిండె జగములో, శాపము చేకూర్చుకొని లోకము, శాపము చేకూర్చుకొని.
పరవాసిని నే జగమున ప్రభువా,
పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను
నీ దారి,
నా గురి నీవే
నా ప్రభువా,
నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నా ఆయు ఎంతో, తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నా ఆయు ఎంతో, తెలుపుము ఎంతల్పుడనో, తెలుపుము ఎంతల్పుడనో,
విరిగి నలిగియున్నాను నేను, విరిగి నలిగియున్నాను.
పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నీ దారి, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. వాక్యం విందాం.
ప్రియులారా, దేవుని వాక్యంలో మనందరికీ పరిచయమైనటువంటి వాక్యం, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి మిగుల విలువగలదని వాక్యం చెప్తుంది. ఇంకో మాట కూడా జ్ఞాపకం చేయబడుతుంది, నీతిమంతుల మరణం వంటి మరణము నాకు సంభవించునుగాక అని భక్తుడు చెప్తాడు. నీతిమంతుని మరణం ఎట్లా ఉంటుందంటే ఇలాగనే ఉంటుంది. కనుక దేవుని వాక్యంలో ఆలోచించినట్లుగా అవ్వ ప్రభువుని అంగీకరించింది, బాప్తిసం తీసుకుంది, మారు మనసు పొందింది, దేవుని రాజ్యంలో ఉంది అన్నది మన నిరీక్షణ. లోకంలో మనతో లేకపోయినా అవ్వ దేవునితో ఉంది అన్నది చాలా ప్రాముఖ్యమైంది. మానవుడు దేవునితో ఉండాలి, లేకపోతే నరకములో ఉండాలి. ఈ రెండే మానవుని చివరి గమ్యం. చివరిగా మానవుడు ఉండవలసిన స్థలాలు కూడా ఈ రెండే. ఉంటే దేవునితో ఉండాలి, లేకపోతే నరకంలో ఉండాలి. దేవునితో ఎవరు ఉండగలరు అని మనం చూస్తే దేవుని వాక్యంలో జీవితాన్ని మార్చుకొని సత్యమైనటువంటి దేవుని తమ హృదయంలో కలిగి ఉండుట ద్వారా మాత్రమే వారు దేవుని దగ్గరకు వస్తారు. అందుకే రాయబడింది, ఆయన వారు ఆయనతో కూడా ఉంటారు. కనుక ఈ అవ్వ ద్వారా, ఈ యొక్క మరణము ద్వారా నువ్వు ఎవరి వాడవుగా ఉన్నావో ఈ భూమి మీద ఆలోచించుకోవాలి. మరణము ఎప్పుడైనా రావచ్చు, ఎలాగైనా రావచ్చు, ఏ పరిస్థితుల్లోనైనా రావచ్చు, ఏ విధంగానే రావచ్చు. ఇంట్లో రావచ్చు, నడుస్తూ రావచ్చు, బజార్లో రావచ్చు, మన జీవితంలో ఎలాగైనా రావచ్చు. అయితే నువ్వు ఎవరి వాడువు అనేది చాలా ప్రాముఖ్యమైంది. నువ్వు ఎవరి వారముగా చేయబడ్డాం. ఎవరు ఆయన వారంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ రక్తము ద్వారా ఎవరైతే కడగబడి, శుద్ధీకరించబడి, పాప క్షమాపణ పొంది, మారు మనసు పొందిన వారుగా ఉంటారో వారే వారు. మన ఇళ్ళల్లో ఏదో మనము బైబిల్ కలిగి ఉన్న మాత్రాన, ఏదో మనము మందిరానికి పోయినంత మాత్రాన, లేకపోతే మనము క్రైస్తవులమైనంత మాత్రాన మనం ఆయన వారం కాదు. నిజంగా రక్తము ద్వారా కడగబడిన అనుభవం అవసరం. కనుక యేసు ప్రభు యొక్క రక్తం నీ కొరకు నా కొరకు కార్చబడింది. ఆయన ప్రాణమునే మన కొరకు అర్పించినాడు. అంతకంటే ఇంకా మనల్ని ప్రేమించిన వ్యక్తి ప్రపంచంలో ఎవరు లేరు. కనుక అలాంటి వ్యక్తి కొరకు నీ హృదయాన్ని ప్రభుకు అర్పించాలి. ప్రభుకు నీ హృదయాన్ని ఇచ్చుట ద్వారా నువ్వు ఆయన వాడవు చేయబడతావు. ఆయన నీలోనికి వస్తాడు, అప్పుడు నువ్వు ఆయన వాడవు. బైబిల్ ఆయన వారిని ఆయన తీసుకుని, కనుక యెషయా గ్రంథంలో రాయబడింది, భక్తులైన వారిని ఆయన తీసుకొని పోబడుచున్నారు. ఎందుకు అర్థం కాలే. 2 వారాల కిందట అవ్వను పలకరించినాం. కడపలో చిన్న ఫంక్షన్ జరిగితే, మనమరాలు ముది ఫంక్షన్ జరిగితే పోయినాం బర్త్డేకి. అక్కడే అవ్వను పలకరించినాం. ఇంత అకస్మాత్తుగా మరణం జరుగుతుందని తెలియదు. అయితే దేవుని వాక్యం చెప్తుంది, మనుషులు కీడు చూడకున్నట్లు, భక్తులు కీడు చూడకున్నట్లు కొనిపోబడుచున్నారని ఎవరికి తోచును? అంటే ప్రియులారా, భూమి మీద ఎంతో కీడు ఉంది, ఎంతో నష్టం ఉంది, ఎంతో అపాయం ఉంది, ఎంతో భక్తిహీనత ఉంది, ఎంతో దౌర్జన్యం ఉంది, ఎంతో ప్రియులారా భూమి మీద అంతా కూడా పాపం ఉంది. పాపము నుంచి మానవుడు ప్రత్యేకించబడి దైవ రాజ్యమును చేరుకోవడం మానవునికి ప్రమోషన్ లాంటిది. మానవుడు అందుకే దేవుని యొక్క రాజ్యం పరలోక రాజ్యానికి వెళ్ళిపోయింది అని చెప్తాం. మానవ క్రైస్తవ జీవితంలో అవ్వ ఎక్కడికి వెళ్ళిందంటే పరలోక రాజ్యానికి వెళ్ళింది. మరలా వస్తుంది. బైబిల్లో రాయబడింది, ఆయన వారిని ఆయన వెంట పెట్టుకుని వస్తాడు. పునరుత్థానము చేయబడుతుంది, తర్వాత తీర్పు ఉంది. తర్వాత మేలు చేసిన వారు జీవ పునరుత్థానంలో, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానంలో ఉంటారు. కనుక మనం ఎవరమైనా సరే లోకంలో ఇంకా పాపంలో జీవిస్తూ ఉంటే సత్యమును ఎరగాలి, జీవితాన్ని మార్చుకోవాలి, బ్రతుకును మార్చుకోవాలి. కనుక బ్రతుకును మార్చుకోవడం ద్వారా దైవ రాజ్యంలో చేరుతాం. ఎవరి జీవితం శాశ్వతం కాదు, ఎవరికి లోకం శాశ్వతం కాదు. మనం ఎంతటి వారమైనా, మనకెంత ఆస్తిపాస్తులున్నా, ఎంత ధనవంతులమైనా, ఎంత పేరు ప్రఖ్యాతులు కలిగిన వారమైనా సరే లోకాన్ని మనం ఒక రోజున విడిచిపెట్టాల్సిందే. అయితే ప్రియులారా, అవ్వ కూడా దైవ రాజ్యంలోనికి వెళ్ళింది, దేవునితో ఉంది. కనుక ప్రసాద్ అన్న అయితేనేమి, తర్వాత అన్న ఇంకొక అన్న అయితేనేమి, రాజశేఖర్ అన్న, సువర్ణక్క, ఇంకొక కుమార్తె, మరి ఇలా అందరూ అవ్వను గురించి ఆలోచించాల్సిందంటే దేవుని రాజ్యానికి వెళ్ళిపోయింది. మనం కూడా వెళ్తాం. మనకు కూడా ఈ లోకం ఏం పర్మనెంట్ ఏం కాదు. మనం కూడా మనం ఉండే స్థలము దైవ రాజ్యమే, దేవుని రాజ్యమే. దేవుని రాజ్యం కొరకే మనం దేవుని నమ్మాం, పాపాలు విడిచిపెట్టినాం, చెడు జీవితాన్ని విడిచిపెట్టి అన్నిటి కొరకు చచ్చిపోయి దేవుని కొరకు బ్రతుకుతున్నాం. కారణం ఏంటంటే దైవరాజ్యం కొరకు. దైవరాజ్యం కొరకే ఈ జీవితం, ఇంకా దేని కొరకు కాదు. ఏ లాభమును ఆపేక్షించి దేవుని దగ్గరికి రాలే మనం. దేని కొరకు ఈ లోకములో మనము సంపాదించుకోవడానికి దైవరాజ్యం కనుక ఈ దేవుని దగ్గరికి రాలేదు, కానీ దైవరాజ్యమును పొందడానికి మాత్రమే దేవుని దగ్గరికి వచ్చాం. ఆ దైవరాజ్యమును కనుక ఈమె కూడా చేరింది, ఆమె దేవుని రాజ్యములో ఉంది. కనుక మనం కూడా దేవుని వాక్య ప్రకారము ఒక నిరీక్షణ ఉంది మనకు.
నిరీక్షణతో అవ్వను మనము దేవుని రాజ్యానికి పంపినాం. దేవుని రాజ్యానికి పోయింది. మనకు ఒక నిరీక్షణ. ఏంటి ఆ నిరీక్షణ? మాతో లేకపోయినా దేవునితో ఉంది. ఇప్పుడు మరి ఆమె స్థానంలో ఏంటి? ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరిస్తాను. కనుక అవ్వ స్థానంలో, తల్లి స్థానంలో దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు ఇప్పుడు మనల్ని ఆదరించేవాడు అన్ని పరిస్థితులలో. ఒక తల్లి ఒక బిడ్డను ఎట్లా మరి ఆదరిస్తుందో, గారాబిస్తుందో, ఎట్లా ఎత్తుకుంటుందో దేవుని వాక్యం చెప్తుంది. ముదిమి వచ్చే వరకు ఎత్తుకుని వాడను నేనే. కనుక ఈ సమయంలో మీ అందరికీ ఆదరణ, కుటుంబానికి ఆదరణ, కొడుకులకు, మనమన్లకు, మనమరాళ్ళకు ఆదరణ ఎలా దొరుకుతుందంటే ప్రియులారా, ఆ స్థానాన్ని ప్రభు తీసుకున్నాడు. ఆ ప్రభు రెక్కల కిందకి మనం వచ్చినాం, కుటుంబం అంతా వచ్చినారు, సంతోషం. ఆ ఆదరణ దేవునిలోనే దొరుకుతుంది. ఇంకెవరు ఆదరించలేరు. ఆ లోటు ఎవరు తీర్చలేరు. తల్లి లేని లోటు, తండ్రి లేని లోటు ఎవరు తీర్చలేరు, ఎవరి చేత కూడా కాదు. కేవలం అది దేవుని చేత మాత్రమే. దేవుడు మాత్రమే మన జీవితంలో ఆ గొప్ప మరుపును తీసుకురాగలడు, ఇంకెవరు కూడా తీసుకురాలేరు. కనుక ఈ సమయంలో మరి అవ్వను చూడడానికి మాకు కూడా దేవుడు అవకాశం ఇచ్చాడు. కొన్ని మాటలు మనం కూడా దేవుని వాక్యం ద్వారా ఆదరించబడి, కనుక దేవుని సన్నిధిలోనికి అవ్వ దేవుని సన్నిధిలో చేర్చబడి ఉంటుండగా ఈ యొక్క భూస్థాపన దేవుని యొక్క మహిమకరంగా జరుగునట్లుగా మనందరము ప్రార్థన చేస్తాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నమ్మదగిన తండ్రి, నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాము. దానమ్మ అవ్వ కొరకు ప్రార్థిస్తున్నాము. నీ దగ్గరకు వచ్చింది, మారు మనసు పొందింది, రక్షించబడింది, బాప్తీసం కూడా తీసుకుంది. మాకు తెలీదు ఈ మరణం ప్రభువా, మా మరణం ఎప్పుడో మాకు తెలీదు. మీ దాసురాలను మీ మహిమ గృహానికి మీరు పిలుచుకున్నారు, అందుకొరకే స్తోత్రములు. రాజశేఖర్ అన్న, ప్రసాద్ అన్న, సువర్ణక్క, వారి పెద్దక్క అందరి కొరకు ప్రార్థిస్తున్నాం. మనమన్ల మనమరాళ్ళ కొరకు ప్రార్థిస్తున్నాం. గొప్ప ఆదరణ మీరు అనుగ్రహించండి. భూస్థాపన మహిమకరంగా జరిగించబడినట్లుగా కృప దయచేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. ఎంతైనా నమ్మదగిన దేవుడు అని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ కుటుంబాన్ని మీ గొప్ప ఆదరణ చేత ఆదరించుము ప్రభా. తల్లి లేని లోటు మీరే వారి పక్షాన తీర్చవలసిందిగా ప్రార్థన చేయొచ్చు. ఎంతైనా నమ్మదగిన దేవుడు అని యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
Heavenly ప్రసాద్ అన్నట్టు ఆటో కూడా ఉంటుంది, తర్వాత మందిర వ్యాన్ ఉంటుంది, తర్వాత అంబులెన్స్ ఉంటుంది. దయచేసి రావాల్సినటువంటి సంఘము, స్వకీయులు, రక్త సంబంధికులు కానీ గమనించండి. మందిరం నుంచి వ్యాన్ ఉంటుంది, తర్వాత ఆటో, కుటుంబ సభ్యులు ఆటో కూడా రెడీ చేసినారు, అంబులెన్స్ కూడా ఉంటుంది. ఎక్కడికి ఆ స్థలం ఉంటుందో అక్కడ మీరు సర్దుకొని కూర్చోవలసిందిగా మనవి చేస్తుంటున్నాం. పైకి లేపేసేసి అటు సాగాల, సాదాల ఇటు.